RAJAHMUNDRY లో ప్రస్తుతానికి కరోనా మెల్లిమెల్లిగా ఒక్కొక్క కేసు బయటపడుతున్న కారణంగా హోటల్ వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని నియమాలు ఏంటంటే, మాస్క్ లేని వాళ్ళు లోపల రానియద్దు. లోపలికి వచ్చే ముందు కంపల్సరీగా గుమ్మంలో ఆ గుమ్మంలో అంటే గేటు దగ్గర కంపల్సరీగా శానిటైజర్తో చేతులు కడుక్కోవాలి, చేతులు శుభ్రం చేసుకోవాలి. తర్వాత లోపల తిన్న తర్వాత అక్కడ కూడా ఆ టేబుల్ ఈ టేబుల్ అన్నీ ముట్టుకోకుండా ఉన్నదో తినటం, అలా మెల్లిగా బయటకు వచ్చేయడం, బయటకు వచ్చేప్పుడు కూర్చో మళ్ళీ కొంచెం శానిటైజ్ చేసుకోవడం, అలా సబ్బు సబ్బుతో చేతులు కడుక్కోవడం చేసుకోవాలి. సినిమా థియేటర్ల వాళ్ళు అయినా సరే కంపల్సరీగా గుమ్మంలో శానిటైజర్ పెట్టాలి, అలాగే మాస్కులు పెట్టాలి. సినిమా థియేటర్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా మాస్క్ లేకుండా వస్తే వాళ్ళ దగ్గర పది రూపాయలు తీసుకును, లేకపోతే వాళ్ళకి ఫ్రీగాను ఏదో విధంగా వాళ్ళకి మాస్క్ ఇచ్చే లోపల పంపాలి. మాస్క్ లేని వాళ్ళని థియేటర్లోకి పంపడానికి వీలు లేదు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ కానీ డిపార్ట్మెంట్లో ఎవరైనా చూసినట్లయితే షట్టర్ వేసి ఆపేయడం వెనకాడము. మనకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఇలాంటి విషయాల్లో అడ్జస్ట్మెంట్ అనేది లేదు. మనకు కావాల్సింది ప్రజా ఆరోగ్యము, అలాగే ఎవరికి ఇబ్బంది, ఫైనాన్షియల్ ఇబ్బంది రాకుండా చూడటం అనేది ధర్మం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పాటించాల్సిన కోరుతున్నాం ఈ నియమాలు ఖచ్చితంగాను. ఇంకో విషయం, షాపుల్లో ఉన్నవాళ్ళు సినిమా థియేటర్లో ఉన్న గుర్తుపెట్టుకోండి, బయట ప్రజలు మాస్క్ పెట్టి లోపల రావడం కాదు, మనం కూడా మాస్క్ పెట్టుకుని ఉండాలి కంపల్సరీ. షాపులో ఉన్న ఎంతటి వ్యాపారస్తులైనా తను కూడా మాస్క్ పెట్టుకుని కూర్చోవాలి. అలాగే అక్కడ పనిచేసే ప్రతి వర్కర్కి మాస్క్ ఉండాలి. అలాగే లోపలికి వచ్చేవాళ్ళు మాస్క్ లేకుండా రానికూడదు. ఇంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడే మనం చక్కగా కంటైన్మెంట్ జోన్ పెట్టకుండా RAJAHMUNDRY నడపగలుగుతాం మనందరం. ఈ విషయం అందరూ కోఆపరేట్ చేసి కోరుతున్నాం. Thank you.
S S Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.